ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు. మరి రెండు రాశుల వాళ్ళకి 18 నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి 18 నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే 18వ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం, శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు 18 నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా 18 మే 2025 రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాసుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరిపైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాసుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రయాణిస్తాయి. మే 18న రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతువులు డిసెంబర్ 5వ తేదీ 2026 వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు 2025 మే 18వ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీన, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది.
దాదాపు 18 నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీన కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట. మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే 18న కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. 18 నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ, కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. అందరికీ హవనిజ నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి మే మాసంలో ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి ఒకవేళ కనుక మీ పేరు నా, నీ, ను, నే, యో, యా, బా, బి ఇలాంటి అక్షరాలతో కనుక మొదలైతే, రిపీట్, నా, నీ, ను, నే, ఏ, యా, ఈ, యు అనే అక్షరాలతో కనుక మొదలైతే మీకు ఈ రాశి ఫలాలు కూడా వర్తిస్తాయి.
మరి ఈ రాశి వారికి ఈ నెల చక్కటి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయని సూచిస్తుంది. మరి వృత్తిపరమైనటువంటి గ్రహానికి అధిపతి అయినటువంటి ఆరవ ఇంట్లో శక్తివంతమై ఉన్నారు, స్థానంలో ఉన్నారు. దీని వలన ఏంటి అంటే మీకు అన్ని రకాల విద్యాపరమైన, కెరీర్ పరమైన, అలాగే అన్ని రకాల వాటిపైన ఒక స్పెషల్ ఎఫెక్ట్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. అంతకుముందు అప్పులు ఉంటే కనుక అవి చకచక అప్పులు తీరడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అంతకుముందు నుంచి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు సడన్గా మెరుగుపడడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇలా అలాగే ఉత్పత్తి రంగాల్లో కనుక ఉన్న వాళ్ళకి అనూహ్యంగా లాభాలు వస్తాయన్నమాట. ముఖ్యంగా ఈ నెల మొదటి అర్ధభాగం చాలా ఆశాజనకంగా ఉంటుంది. ఐదవ అధిపతి అయినటువంటి బృహస్పతి నెల మొదటి భాగంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. మీ ప్రేమ వ్యవహారాలు పెద్దల ఆశీర్వాదం లభించడం, వివాహం వరకు అది దారి తీయడము, అందరూ సంతోషంగా కాలం గడపడం అనేది జరుగుతుంది. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుందని చెప్పొచ్చు. బంధుమిత్రుల్ని, సన్నిహితుల్ని, స్నేహితుల్ని అందరినీ కలుసుకోవడం, ఆనందంగా కాలం గడపడం జరుగుతుంది. అయితే ఆరోగ్య దృక్కోణంలో గమనించినట్టయితే ఈ రాశి వారు కొంచెం బలహీనంగా ఉంటారని చెప్పొచ్చు. అలసట వలన ఎక్కువ అనుకున్న పనులను పూర్తి చేయలేకపోతారు. అలాగే జలుబు, జ్వరం, తలనొప్పి లాంటివి సమస్యలు పదే పదే రావడానికి ఆస్కారం ఉంది. వడదెబ్బ తగలడానికి ఆస్కారం ఉంది. అలాగే దూర ప్రాంతాలు కనుక ప్రయాణం చేస్తున్నట్టయితే తగు జాగ్రత్తలతో వెళ్ళాలి. ఆహార విషయంలో కానీ, నీళ్ళని తీసుకునే విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇది పెద్ద ప్రమాదం జరగడానికి ఆస్కారం ఉందన్నమాట. అయితే వ్యాధి నిరోధకత అనేది చాలా తక్కువగా ఉంటుంది మీకు. సో దానికి తగ్గ పరిష్కారం కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే గాయాలు తరచూ జరగడానికి ఆస్కారం ఉంది. ముఖ్యంగా సొంత వాహనాన్ని నడిపే వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అని చెప్పొచ్చు. మాసం మధ్య భాగం నుంచి కొంత చురుకుగా మీరు ఉంటారు. తర్వాత పనులన్నీ కూడా చకచకా చేయడము. అలాగే విద్యార్థులు కూడా ఏకాగ్రతతో మీరు అనుకున్నటువంటి సిలబస్ని టైంకి పూర్తి చేయగలుగుతారు. అలాగే పరీక్షల విషయంలో చూస్తే అనుకున్న దానికంటే మంచిగా మీరు పరీక్షలు రాసి సరి అయినటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. పిల్లలు సాధించినటువంటి ప్రగతి, పరీక్షల్లో మార్కులు, వీటి వలన పెద్దలకు మంచి గుర్తింపు, మీ సర్కిల్లో మీకు మంచి పేరు అనేది వస్తుంది. దానివల్ల అందరూ కూడా ఆనందంగా ఉంటారు. అలాగే దూర విద్యలు కానీ, విదేశీ విద్యలు కానీ ప్రయత్నిస్తున్న వారికి సకాలంలో అడ్మిషన్స్ లభించడం, విదేశీ ప్రయాణాల వారికి వీసాలు రావడంలో ఈజీగా జరిగిపోవడం అన్నీ జరుగుతుంది. అయితే శక్తికి మించి ఖర్చు అవ్వడానికి ఆస్కారం ఉంది. ఒక విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. సినీ రంగాల వాళ్ళకి ప్రయత్నపూర్వకంగా కొంతవరకు మంచి అవకాశాలే లభిస్తాయి. రాజకీయ రంగాల వారికి కొంత గడ్డు కాలం అని చెప్పొచ్చు. నిందలు పడ్డానికి ఆస్కారం ఉంది. అలాగే ఎలక్ట్రిక్, ఎలక్ట్రానిక్ రంగాల వారికి, ఇతర వ్యాపారస్తులకు ఇది కొంతవరకు మంచి కాలం అనే చెప్పచ్చు.
మరి మీ పిల్లల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి శుభవార్తలు వినడానికి ఆస్కారం ఉంది. అదే వార మాసాంతంలో కానీ మీరు దేవాలయానికి వెళ్ళి బియ్యాన్ని, పాలు ఇలాంటి వాటిని దానం చేయడం, ముఖ్యంగా సోమవారం శివుడికి అభిషేకం చేయడం, అలాగే ఆలయంలో విభూతి ఉండని సమర్పణ చేయడం, అలాగే గురువుల్ని సమర్పించడానికి మీరు తెలుపు రంగు మిఠాయిని తీసుకెళ్ళడం, ఇలాంటి పరిహారాలు కనుక పాటించినట్టయితే మీకు మరింత చక్కటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంది. శుభం.